మహారాష్ట్ర రాష్ట్రం గడ్చిరోలి జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో యాభై ఏడు ఏళ్ల మహిళ జామ్నీ దేవాజీ తెలామి తమ కుటుంబ సభ్యులే ఆమె చేతబడి చేస్తుందని అనుమానపడి పంచాయతీ ఎదుట విచారించి చివరకు ఆమెను మరో వ్యక్తితో కలిసి సజీవ దహనం చేశారు. ఈ అనుమానం వచ్చిన కారణాలు జామ్నీ మనవరాలు అకస్మాత్తుగా చనిపోవడం, కొద్ది రోజుల తర్వాత ఆమె కోడలకు గర్భస్రావం జరగడం. గ్రామస్తులు చేతబడి అనే మూఢనమ్మకాన్ని బలంగా నమ్ముతూ జామినీ వలన పిల్లలకు హాని వస్తుందని అనుకున్నారు. భయాందోళనతో సాధారణ విచారణ కాకుండా పంచాయతీ ఎదుటే వారిని చంపేశారు. ఈ విషయం పోలీసులకు బాధితురాలి సోదరుడి ద్వారా తెలియజేయబడింది. పోలీసులు పదిహేను మందిని అరెస్టు చేశారు. కొంతమంది మూఢనమ్మకాలు నమ్మి గ్రామంలో చేతబడి చేశారు అని అనుకునేవారు ఏదైనా అనారోగ్య సమస్య, గర్భ సమస్య కాస్తా వచ్చిందంటే అది చేతబడి వల్లే అనుకుంటారు. ఇటువంటి ఒక సంఘటనలో జామ్నీ దేవాజీ అనే మహిళపై ఆమె కుటుంబ సభ్యులే చేతబడి చేస్తున్నదని అనుమానించారు. వారు ఆమెను గ్రామ పంచాయతీకి తీసుకెళ్లి అక్కడ విచారణ చేసి నిజం చెప్పమని ఒత్తిడి చేశారు. అయితే ఆమె ఆ ఆరోపణలను తిరస్కరించింది. చివరకు తీవ్ర ఉద్రిక్తతలో ఆమెను గ్రామస్తులు, కుటుంబ సభ్యులు కలిసి సజీవ దహనం చేశారు. ఆ తర్వాత జరిగిన పోలీసుల దర్యాప్తులో పదిహేను మందిని అరెస్టు చేశారు. గ్రామాల్లో అలాంటి ఘటనలు మూఢనమ్మకాల వల్ల జరుగుతున్నాయని అధికారులు తెలిపారు.